మల్కిపురం మండలం గూడపిల్ల గ్రామం నా పేరు పున్నరరామనరసింహ ఈరోజు పవన్ కళ్యాణ్ పర్యటనలో మొన్న ఇరవై ఆరో తారీఖున గోడపల్లి గ్రామానికి రావడానికి జరిగింది దాంట్లో సుందర్ శ్రీని బాబు గారు వైస్ ఎంపీ గారు ఎమ్మెల్యే దగ్గర నుంచి పాస్ తెచ్చుకోవడం ద్వారా ఆయన నాకు అని ఆయన అనుచరులుగా నేను ఉంటూ ఆయన కూడా తిరుగుతూ ఆ పాస్ నేను పట్టుకెళ్ళి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దృష్టిలో పవన్ కళ్యాణ్ పర్యటనలో నేను ఎదురు కొనసాగాను నేను గతంలో వైసీపీ నాయకుడిగా పనిచేస్తూ ఇప్పుడు జనసేన సభ్యత్వం త్రీ ఇయర్స్గా త్రీ ఇయర్స్ చేయించుకుంటూ కొనసాగుతున్నాను దీంట్లో పవన్ కళ్యాణ్ వేరే అభిమానిగా ఉంటూ చిరంజీ గారి బ్లడ్ బ్యాంకులో పదమూడు సార్లు బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల ఇవాళ నాయకుడిగా నేను ఎదురుక వెళ్ళడం వల్ల కొంతమంది అనేక అనేక మంది ఫేస్బుక్ల్లో ఆరోపణలు గత రకరకాలుగా పాత ఫోటోలు అవి పెడుతూ ఇవాళ నేను జనసేన సభ్యత్వం త్రీ ఇయర్స్ కడుతూ ఉంటూ వేరే అభిమానిగా ఉంటూ బ్లడ్ డొనేషన్ చేస్తూ నేను కొనసాగుతున్నాను ఇటువంటి దుష్పరిశాలలో నా మీద ఇటువంటి పెట్టుకోకుండా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై జయసా జై జయస